హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to RVR vlogs. ఈరోజు మనం వెళ్తున్న టెంపుల్ మన hyderabad లోని puri jagannath temple. ఈ టెంపుల్ బంజారాహిల్స్లోని రోడ్ నంబర్ 12లో ఉంటుంది. దీనిని నగరంలోని ఒడియా సంఘం నిర్మించింది. ఈ ఆలయం పూరిలోని jagannath స్వామి ఆలయానికి పోలి ఉంటుంది. మరియు ఇక్కడ ప్రతి సంవత్సరం రథయాత్ర కూడా నిర్వహిస్తారు. రథయాత్ర సందర్భంగా వేలాది మంది భక్తులు తరలివస్తారు. ఈ టెంపుల్కు ల్యాండ్ మార్క్స్ వచ్చేసి KBR park and TRS Bhavan ఆరింటికి ప్రక్కనే ఉంటుంది ఈ టెంపుల్. మనకు ఈ టెంపుల్కి వెళ్ళడానికి బస్ మరియు మెట్రో ఫెసిలిటీ రెండు అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇక్కడ బస్సెస్ నెంబర్ వచ్చి 47L మరియు 127K buses వెళ్తాయి. దిగవలసిన స్టాప్ జూబ్లీ హిల్స్ MLA colony. అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ టెంపుల్. మెట్రోకి రావాలనుకుంటే జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 5లో దిగి అక్కడ నుంచి ఆటో మరియు క్యాబ్లో మనం ఈ టెంపుల్ని చేరుకోవచ్చు. ఈ టెంపుల్ యొక్క టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 AM నుంచి 12 PM వరకు మరియు ఈవినింగ్ 5 PM. ఈ టెంపుల్ వీకెండ్లో సాటర్డే సండే చాలా రష్గా ఉంటుందండి. మనకు ఈ టెంపుల్లో జగన్నాథుని ఆలయమే కాకుండా 5 టెంపుల్స్ కూడా ఉన్నాయండి. లక్ష్మీదేవి, శివుడు, వినాయకుడు, హనుమంతుడు మరియు నవగ్రహాల టెంపుల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ టెంపుల్ రెడ్ కలర్లో ఉండడానికి కారణం ఈ టెంపుల్ని శాండ్ స్టోన్తో నిర్మించారు. ఈ టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ ఎంతో అద్భుతంగా ఉంది. ఈ టెంపుల్ని సందర్శిస్తే మనకు పూరిలోని jagannath టెంపుల్ని సందర్శించిన అనుభూతి కలుగుతుంది. సేమ్ ఈ టెంపుల్ పూరిలోని jagannath స్వామి టెంపుల్కి నకలు వలె ఉంటుంది. ఇది ఈ టెంపుల్ యొక్క ఈవినింగ్ వ్యూ అండి. ఈవినింగ్లో లైట్ వెలుతురులో ఈ టెంపుల్ ఎంతో అద్భుతంగా ఉంది. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేవు. ఇక్కడ మొత్తం పూజా కార్యక్రమాలు సేమ్ మనకు పూరిలోని jagannath టెంపుల్లో నిర్వహించినట్లే నిర్వహిస్తారు. ఇక్కడ మొత్తం సేమ్ అక్కడ పద్ధతులను అన్నీ ఇక్కడ పాటిస్తున్నారు.
ఇక్కడ puri jagannath యొక్క రథం యొక్క నమూనా ఒకటి ఉంచారు. ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం రథయాత్ర నిర్వహిస్తారండి. చాలామంది భక్తులు ఇక్కడ సందర్శించడానికి వస్తారు.
ఇది ఐస్ ఎందుకంటే ఇలా వైరస్ బాడీ మొత్తం వైరస్
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటాను.
ఇక.
లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.